టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మన megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరానిపిస్తున్నారు. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే 156వ సినిమా అయిన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి సినిమాల కోసం అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉండగా అలనాటి హీరోయిన్లు కూడా megastar chiranjeevi గారి సినిమాలో ఎప్పటికీ నటించాలని చూస్తున్న విషయం తెలిసిందే. ఇక తాజాగా నేడు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా megastar chiranjeevi గారింటికి అలనాటి భామలు వస్తూ ఉన్నారట. దీంతో megastar chiranjeevi గారు వారి కోసం ప్రత్యేకమైన వంటలు తయారు చేయించారట. లేటెస్ట్గా న్యూస్ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇటీవలే ఉమెన్స్ డే సందర్భంగా megastar chiranjeevi గారు నిన్న ట్విట్టర్లో పెట్టిన ఫోటో నెట్టింట్లో వైరల్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక సినిమాల విషయానికి వస్తే megastar chiranjeevi గారు ప్రస్తుతం డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా అద్భుత ఘన విజయం సాధిస్తుందని అభిమానులు ఆశతో ఉన్నారు. ఎందుకంటే megastar chiranjeevi గారి లాస్ట్ సినిమా భోలాశంకర్ డిజాస్టర్ అయింది. దీంతో megastar chiranjeevi గారు సైతం విశ్వంభరపై ఆశలు పెంచుకుని ఉన్నారు. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాను చేయనున్నారు megastar chiranjeevi గారు. చిరంజీవి గారి కెరీర్లోనే 157వ సినిమాగా ఇది మన ముందుకు రాబోతోంది.